అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి పెద్దిరెడ్డి భూ బాధితులు ఫిర్యాదులు నేడు కొనసాగాయి. Y.C.P. హయాంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఆయన అనుచరులు చేసిన భూ దందాలపై బాధితులు ఫిర్యాదు చేశారు. ఐదేళ్ల జగన్ పాలనలో తమ భూముల్ని దౌర్జన్యంగా లాగేసుకున్నారని, ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
1982 అవధూతి మొగిలమ్మ దగ్గర 1.98 1 ఎకరా 98 సెంట్లు లీలాకుమారి సుశీలమ్మ పేరు మీద మేము కొనడం జరిగింది, రిజిస్టర్డ్ భూమి అది. 2016లో చిన్నపరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అనుచరులు మాధవరెడ్డి కానీ, మళ్ళా మల్లికార్జున కానీ, గిరీష్, కట్ల రాంబాబు వీళ్ళంతా కొంతమంది చేరి 708లో 2 అనేది గవర్నమెంట్ రికార్డ్స్లో లేదు, ఎందుకంటే సబ్డివైడ్ అయిపోయింది. లేనటువంటి ఎక్స్టెంట్ని లేనటువంటి సర్వే నెంబర్లు సృష్టించి పేపర్లు క్రియేట్ చేసి దానిపైన 1B చేసుకున్నారు వాళ్ళ పేరుతో. 2020లో వీళ్ళంతా వచ్చి ఇది మాదే భూమి అని చెప్పి దౌర్జన్యంగా దగ్గర దగ్గర 200 మంది రాయచోటి పులివెందుల నుంచి వచ్చినారు. భూమిని సదరం చేసేసి ప్లాట్లు కొట్టి అమ్మేదానికి ప్రయత్నించినారు. వేరియస్ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
పెద్దరెడ్డి మనుషులను పంపించి 3 ఎకరాల భూమి పెరుక్కున్నారు, ఒక ఇల్లు పెరుక్కున్నారు. మామిడి చెట్లు 100 చెట్టు నాటింటే అది పెరుక్కు మేము భయపడిపోయి సంతకాలు పెట్టేసి వదిలేసినాము.
మా భూమి 3 ఎకరాల 15 సెంట్లు ఉంది సార్. మేము బయట వ్యాపారం చేసుకుంటా ఉన్నాము. మాకు ఇంట్లో ఆడ వ్యవసాయ సరిలేక బయట వచ్చేసినాము. మా తాతగారు వాళ్ళు చనిపోయినారు. 3 తరాల నుంచి భూమి మాదే. 5 ఏళ్ళ నుంచి ఏరే వాళ్ళ భూమి Y.C.P. వాళ్ళు వచ్చేసి అది ఆక్రమించుకునేసినారు. మేము స్పందనకు పోయినాము, తర్వాత ఎంఆర్ఓ ఈఆర్ఓ అందరిని కలిసాము. కలిస్తేనేమో వాళ్ళు లేదు మీకు లేదమ్మా, మీ పేరు లేదు, మీ పేరు లేదు అంటారు. ఏం మేడం మా పరిస్థితి అంటే కేసు పెట్టుకోపోండి అంటారు.
నా భూమి 129, 128 9లోనో 128లోనో ఉన్నది సార్. ఆ భూమి కబ్జా చేసినారు సార్ పెద్దిరెడ్డి మనుషులు, సౌదారెడ్డి, గిరినాథరెడ్డి, లాయర్ అమర్నాథ్ రెడ్డి సార్. అది వాళ్ళ నుంచి మాకు భూమి విడిపించాలని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతున్నాను.
220, 219, 220, 226లో మూడు దానిలో ఉన్నాయి, మూడు నెంబర్లు. అది ఆన్లైన్లో తీసేసినారు సార్ 4 ఏళ్ళ నుంచే. ఎంఆర్ఓ తిరిగినాను, సబ్ కలెక్టర్ ఆఫీస్లోకి తిరిగినాను, ఏం కాలేదు.
కోళ్ళబయలు గ్రామంలో మాకు ఇందిరమ్మ పథకం కింద జాగాలు ఇచ్చినారు. అది గుణవర్ధం కట్టిన, 5 అడుగులు గోళ్ళు కట్టిన. ఈ మురళి అనేవాడు వచ్చి నాకు అబ్జెక్షన్ చేస్తూ ఉన్నాడు, కట్టకూడదు నాది అని ఆక్షేపణ చేస్తూ ఉన్నాడు సార్. సామాన్లు తోళ్ళు వాడు వచ్చి అడ్డపన్ను 5-6 మాటలు సామాన్లు అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. చాలా నష్టం జరిగింది సార్.
తమ్మాలపల్లి మండలము మేకలవారిపల్లి ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి సిటీ మిల్లులో చేరుతుంది. చిన్నతిప్ప సముద్రంలో వచ్చి భూములు ఇచ్చిపెట్టి వచ్చేసింటిమి. ఇది రైతు భరోసా పడుతుంది, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ Y.C.P. వాళ్ళు వచ్చి మేము ఇక్కడ ఉండిపోయినాం కదా, వాళ్ళంతా వాళ్ళే దౌర్జన్యం చేసి అవి చేసుకొని తింటున్నారు. మా భూములు మాకు ఏంటంటే ఎట్లా వస్తారా అని మీరు నరికేస్తాం భూముల కాడికి వస్తే అంటారు. మేము భయపడి కోర్టుల చుట్టూ తిరుగుతాను. ఇప్పుడు కోర్టులో వేసి పెట్టినాను.
మాది వచ్చి 4 ఎకరాల 28 సెంట్లు ఉంది. అక్కడ వచ్చి మా యొక్క ఒక ఆయమ 4 ఎకరాల 8 సెంట్లు ఆయమ్మ మా నాయన పేరుతో చేసుకునేసింది. వాళ్ళకి వైఎస్ఆర్ సపోర్ట్ ఉంది. వాళ్ళు బెదిరించేది మమ్మల్ని పోతే అతాకి. మేము ఎంఆర్ఓకి చెప్పినాం, ములకల చెరువు, మళ్ళీ సబ్ కలెక్టర్కు లెటర్ ఇచ్చినాము. వాళ్ళు ఎవరు కానీ ఏం పట్టించుకోవాలి. 4 ఏళ్ళ నుండి తిరుగుతున్నాము.